హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ బిలేటెడ్, ఓకేనా? ఏమనుకోబాకండి. ఈరోజు జనవరి, ఈ సంవత్సరం జనవరి నెల ఈరోజు రెండో తారీఖు. కానీ బిలేటెడ్ అన్నందుకు ఒకరోజు అయ్యిందని చెప్పాను, అందుకే ఏమనుకోవద్దని చెప్తాను, ఓకేనా? నా వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు నేను ఒక మంచి మాట చెప్తున్నా. ఈ సంవత్సరం అంతా, గత సంవత్సరం అంతా మనం ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని బాధలు పడ్డా, అన్ని సంతోషాలుగానే అనిపించాం కదా. ఇప్పుడు కూడా ఈ జనవరి నెలలో మొదటిగా అడుగు పెడుతున్నాం కదా. ఎవరిని చెయ్యి చాచి అప్పడకుండా ఉండేలా చేయండి, ఎక్కువ మ్యాక్సిమం ఎవరి ఫ్యామిలీలోనైనా. ఎందుకంటే ఆకలేసినంత తొందరగా మన అప్పులు తీరవని అంతకుముందు ఒక వీడియోలో కూడా పోస్ట్ చేశా, అలాగనమాట. ఎందుకంటే మ్యాక్సిమం అట్ట ప్రయత్నించండి, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కష్టపడాలి. ఇంట్లో ఒక కుటుంబం ఉందంటే కుటుంబం మొత్తం కష్టపడితేనే రూపాయి వెనకేయగలం. ఒక్కళ్ళు ఇద్దరు కష్టపడ్డా కానీ ఇక్కడ హైదరాబాదులో రాజధానిలో బ్రతకాలంటే సామాన్యమైన ఖర్చులు కావు. ఇంటి కిరాయిలే పదివేలు ఉంటున్నాయి, అవునా కాదా? అందుకని అందరు పనికి వెళ్తే ఆటోమేటిక్గా ఒకళ్ళకి చేయి చాపకుండా మనము నిలదొక్కోగలం కదా. నేను అన్నది నిజమే కదా. అందుకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే నా వీడియో చూస్తున్నట్లయితే మీరు అలా చేద్దామన్న ఒక ధ్యేయమైనా తీసుకోండి, ఒక ఎందుకంటే ప్రోత్సాహం అంతే, ఇంకేమీ లేదు. ఎదుటివారు కొంతమంది ఎదుటివారు చెప్పే మాటలైనా వినరు, కొంతమంది అంటారు. వినిన వారు బుద్ధిమంతులు, వినని వారు అజ్ఞానులు. ఎందుకంటే దేవుడే చెప్పాడు, వినండి, వినగల చెవిని గ్రహించే మనసుని పెట్టుకోండి అని. ప్రతి ఒక్కళ్ళు వినాలి. ఎవరైనా ఏ ఎవరి నోట్లో నుంచి ఏ మంచి ఉందో చెడు ఉందో మనకైతే తెలియదు కదా. తెలుసుకుంటే అన్నీ మన కుటుంబంలోనే సాఫల్యం అవుతాయి. కొంతమందిని చూడు, మనము తెలుసో తెలియకో ప్రేమించొద్దురా అని చెప్తాం. కానీ కొంతమంది ఆ అమ్మాయిని ఆ అమ్మాయిని చూస్తే ఈ అమ్మాయిని అయితే ప్రేమించవచ్చు అని చెప్తారు. అలా ఎలా చెప్పగలరంటే రాతలు ఒక పది మంది చెప్పారనుకో, ఒక్కళ్ళ మాట అయినా ఒకటయిద్దిగా అన్నట్టుగా చూద్దాం. ఒక్కొక్కళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళే తల్లిదండ్రులను చూస్తున్నారు. నేను చాలా మందిని చూశాను ఫ్రెండ్స్. వీళ్ళు చూడరు, ప్రేమించిన వాళ్ళు చూడరు అనుకుంటారు, కానీ వాళ్ళే చూస్తున్నారు. కానీ ఆ అరేంజ్ మ్యారేజ్లు చేస్తున్నాం కదా, వీళ్ళు చూస్తారని వాళ్ళే చూస్తల్లా. ఇది ఇది దేవుని తలరాతలే కదా, అవునా కదా? నాకైతే అలా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఈ జనవరి నెల అంతా మన పిల్లలు మనము ఆయురారోగ్యాలతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం కదా. నే నేనైతే అలా ప్రార్థించుకున్నా, మీకోసం కూడా ప్రార్థిస్తున్నా. మీరు కూడా అలాగే నా కోసం ప్రార్థించండి. మీరు కూడా అలాగే నమ్మండి. ఏ దేవుడైనా ఒకటే, విశ్వమంతా ఒకటే అని అయితే మనం అనుకుంటాం కదా. కానీ నిజమైన దేవుడు అంటే యేసయ్యే, కాదంటలే. కానీ ఎవరు భక్తి వాళ్ళది, ఎవరిని కించపరచొద్దు. నిజమైన దేవుడు యేసయ్యే అని నేను ఎట్ట అంటున్నానో, మీరు కూడా నిజమైన దేవుడు మా దేవుడే అని మీరు కూడా నమ్మి ఉండండి. ఇదే ఏదైనా సరే మంచి అనేదే దేవుడు అంతే ఫ్రెండ్స్. కానీ ఒక ఒకళ్ళకి ఏ దేవుడైనా సరే ఒకళ్ళకి చెడు చేయమని అయితే చెప్పట్లేదు. అందరినీ ఏ దేవుడైనా మంచే చేయండి, మీరు మంచిగా ఉండండి అంటున్నాడు. మనము పాపాలు శాపాలు చేసిన తప్పును ఒప్పుకోవాలి. ఒప్పుకున్నప్పుడే మనము అదే మాకైతేనేమో పరలోక రాజ్యం, మీకైతేనేమో స్వర్గం. ఇంతే తేడా, ఇంకేం లేదు. హిందువులకైతే స్వర్గం, క్రిస్టియన్కైతే పరలోక రాజ్యం, ఇదే తేడా. మళ్ళీ ఎప్పుడైనా సరే ఒకళ్ళ మట్టికి బాధించే మాటలు అనొద్దు. బాధించే మాటలని వాళ్ళని హర్ట్ చేసి మనం సంతోషంగా ఉండాలని కూడా ఎప్పటికీ అనుకోవద్దు. ఈ జనవరి నెల మొదలుకొని మళ్ళీ జనవరి దాకా ఎవరిని బాధించనని మనసు మీద ప్రామిస్ చేసుకోండి, అంతే, ఈజీగా సాల్వ్ అవుతుంది. ఓకేనా? ఆ మాట నెమరు వేసుకుంటూ గుర్తుండాలి. ఎట్లంటే నేను ఒకటి అనుకున్నా, ఒక ఒక సంవత్సరం ఇక నేను ఇక్కడ నుంచి బట్టలే తీసుకోను, కొత్త బట్టలే కొనుక్కోను నేను అనుకున్నా. అయ్యో ఒక ఒక సహోదరులకు చెబితే మరి నీకు ఎలా సరిపోతాయి అన్నది. ఏమో మరి నా నోట వచ్చేసింది, నేను తీర్మానం చేసుకున్నా. అనేక మంది నన్ను పిలిచి పట్టు చీరలే ఇస్తారు. నేను కొనుక్కునేటప్పుడన్నా మామూలు చీరలు కొనుక్కున్నాను, కానీ అనేక మంది పిలిచి నాకు పట్టు చీరలే ఇస్తారు. ఎందుకు ఇస్తారో నాకే తెలియదు ఫ్రెండ్స్. అయితే మేడంలే ఎవరైనా సరే ఎందుకు ఇస్తారో అని అనొద్దు. నేను కొన్ని ఇళ్లలో నేను వంట చేస్తా, కొంతమందికి పని వాళ్ళని పెడతా. ఆ మర్యాదతో వనజ వచ్చి చీర తీసుకుపో, పండగ చీర తీసుకుపో, వాళ్ళ పండగలు వస్తే కూడా దసరా రాని దీపావళి రాని చీర తీసుకుపో అని పిలుస్తారు. ఎందుకు పెడతారో నాకు తెలియదని నేను ఎట్లా ఎందుకన్నానంటే వాళ్ళకి నేను హెల్ప్ చేశాను కాబట్టి వారు ఆ కృతజ్ఞతతో నాకు చీర పెడుతున్నారు. అది నేను తెచ్చుకొని కట్టుకోగలుగుతున్నా. దేవుడు ఏదో ఒక రూపాన నాకు ఇప్పిస్తున్నాడు చీరలు. నేను కొనుక్కోవట్లా, కానీ వాళ్ళు ఇప్పిస్తున్నారు. మళ్ళీ ఇంకొక తీర్మానం చేసుకున్నా, ఎవరన్నా పెడితే తీసుకుంటా, అంకులు కొనిస్తే తీసుకుంటా, నా పిల్లలు కొనిస్తే తీసుకుంటా అన్నా. అంకులు కూడా తీసుకుపోయి షాపింగ్ చేపిస్తున్నాడు నన్ను. నేను అడగను, కానీ తీసుకుందురా అని తీసుకుపోయి షాపింగ్ చేయించాడు. మొన్న నిన్న కట్టుకున్న చీర పన్నెండు వందలు అయింది, కొనిచ్చాడు అంకులే. ఓకేనా? ఇలా ఉంటాయి దేవుని కార్యాలు. మీకు కూడా ఏమన్నా అనిపిస్తే ఒప్పుకోండి, అవి ప్రతి ఒక్కరికి సఫలమవుతాయి. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.